హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క బెస్ట్ ఫ్రెండ్ పద్మ తలనొప్పి పోగొట్టే జలసూత్రం తీసుకొచ్చారు. నాకు కూడా మంచి ఫ్రెండ్ అయ్యారులేండి. అదేంటో చూద్దామా?
హాయ్ పద్మ.
Hello friends, మీకు బాగున్నాను.
ఎలా ఉన్నావు?
మీకు మంచి తలనొప్పి పోగొట్టే జలసూత్రాన్ని చెప్దాం అనుకుంటున్నాను.
ఓ, నువ్వు పక్కనే ఉన్నావుగా పద్మ, తలనొప్పి పోద్దంటావా?
తలనొప్పి పోగొట్టడం.
తలనొప్పి ఎప్పుడు వచ్చే వాళ్ళకి ఇంకా రాదు నేనంటే.
అయితే ఇప్పుడు ఏంటది జలసూత్రమా నువ్వు అంది?
జలసూత్రం
తలనొప్పి పోగొట్టే జలసూత్రం అంటే మెడిసిన్ టైపు.
మెడిసినల్ పానీయం
ఓకే, మరి దానికి ఏమేం కావాలి ఏంటి చూపిస్తావా?
చూద్దాం. ఒక కప్పు జీలకర్ర, అరకప్పు సోంపు, ఈ రెండు కప్పున్నర అయినాయి కాబట్టి ఒక కప్పున్నర కలకండ తీసుకొని,
ఓ, కలకండ అంటే పటికి బెల్లం.
పటిక బెల్లం తీసుకొని మిరియాల పొడి, ఉప్పు, చాట్ మసాలా
ఓకే ఓకే, ఇంతవరకు కావాలి మనకి.
ఎంతవరకు కావాలి. ఇదిగో జీలకర్ర, సోంపు ఇందులో వేసి నానబెడుతున్నాను చూడు.
ఓహో, అదే గ్లాస్తో కొలుసుకో.
1.5 గ్లాసు నీళ్ళు పోస్తే ఒక గంట సేపు నానిపోతాయి అన్నమాట.
ఇది పక్కన పెట్టేద్దాం ఒక గంట.
ఇది ఒక గంట సేపు పక్కన పెడదాం.
సరే సరే, ఓకే పద్మ, ఇప్పుడైతే ఇందాకే మనం గంటన్నర క్రితం నానబెట్టుకున్నాం కదా, అదేం చేయాలి ఏంటి చూద్దామా?
చూద్దాం.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు ఈ జీలకర్ర సోంపు నానబెట్టాం కదా, ఇదిగో ఇలా
గంటన్నర నానబెట్టుకోవాలి.
నానబెట్టిన తర్వాత ఇలా నీళ్లు ఉంచి ఇలా తీసి మిక్సీలో వేస్తాం. దీంతో పాటు కలకండ కూడా,
పటికి బెల్లం ఇందులోనే వేసేద్దాము.
పటిక బెల్లం కూడా ఇందులో వేస్తే పేస్ట్ లాగా వస్తుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు ఆ నీళ్ళు మరి వేస్టా?
వేస్ట్ కాదు. ఇప్పుడు ఇందులో మళ్ళీ అవసరం అవుతేప్పుడు ఇది కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్సీకి వేద్దాం.
ఓకే, ఇది పోసుకో. సరే, అయితే మిక్సీ వేసుకొస్తావా? బెల్లం ముందే బెల్లం వేసేస్తావు.
వేసేయటమే.
ఓకే ఓకే, పటికి బెల్లం వేసేయి.
ఇదిగో లక్ష్మి, ఇలా మిక్సీలో వేసుకున్నాం, పేస్ట్ లాగా అయిపోయింది కదా, దాన్ని ఒక గిన్నెలో పోసుకుంటున్నాం.
సాల్టు, చాట్ మసాలా, మిరియాల పౌడరు కలుపుతున్నాం.
ఓకే, అంటే ఒక్కొక్క స్పూను, టీ స్పూను అంతే.
ఒక్కొక్క తీసి సరిపడా.
అంటే మన ఈ కొలతలకి అంత సరిపడది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి?
దీన్ని పొయ్యి మీద పెట్టి కొంచెం చిన్న మంట మీద ఒక 2 మినిట్స్ మరగనిచ్చి దించుకుంటాం.
కొంచెం మరగనివ్వాలి. ఓకే సరే పద్మ, చాలా ఇలా.
కొంచెం బుడగలు వచ్చిందాక ఉడికింది కదా, ఇక దించేసుకోవచ్చు మనం.
ఓకే, ఇది ఆరినాక
ఆరిపోయిన తర్వాత కొంచెం నిమ్మకాయ పిండి అందులో
ఆరినాక కొంచెం సరే ఇది దించేద్దాం. ఇంకా ఆపైనా స్టవ్ చల్లారిపోయిందిగా.
దించి ఆపేసాయి.
ఇప్పుడు ఏం చేస్తావు
ఇప్పుడు ఇందులో నిమ్మకాయ పిండుదాం.
అంటే మనం తీసుకున్న దానికి 2 నిమ్మకాయలు పడతాయి,
సరిపడా
సరిపడా అంటే 2 నిమ్మకాయలు
2 నిమ్మకాయలు సరిపోతాయి. ఇది మా గాజు కంటైనర్ తీసుకొని
ఇందులో ఇట్లాంటి దానిలో పెట్టేయటం. ఏది ఇటు చూపించు. ఓకే సరే, అయితే ఇప్పుడు మనం తర్వాత పెట్టుకుందాం ఇందులోకి. ఇప్పుడు ఏంటి పద్మ?
ఇది బాగా కలిపిన తర్వాత ఈ గ్లాస్లోకి ఇగో అర స్పూను వేస్తాం. వేసి పుదీనా 2 ఆకులు, కొంచెం వాటర్,
వాసన మాత్రం బ్రహ్మాండంగా ఉంది పద్మ.
గుమగుమలాడుతుంది.
అయితే ఇప్పుడు ఇది టేస్టు నాకు చెప్పకు, అన్నయ్య వాళ్ళు ఉన్నారు, మీ అన్నయ్య మా అన్నయ్య ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి చూపించు.
ఇది టేస్ట్కి
వాళ్ళు ఓకే అంటే కనుక అప్పుడు వెళ్దామా అన్నయ్య వాళ్ళ దగ్గరికి?
వెళ్దాం. తలనొప్పి తగ్గటానికి ఫస్ట్ పానీయం చేసాం, తాగి చూడండి.
ఇంకా తలనొప్పే కాదు ఇంకేంటో ఉన్నాయన్న అక్కడి నుంచో అని చెప్పు, ఇద్దరు మధ్య నుంచో.
ఏంటమ్మా ఇది?
అది జీరా, సోంపు అన్నీ వేసి చేసాము.
ఉమ్.
తలనొప్పి, జలుబు, దగ్గు, అజీర్ణం తగ్గటానికి.
ఎలా ఉందో చెప్పండి.
బాగుంది.
బాగుందా?
ఏమేం కలిపారు దీంట్లో?
జీరా అంటే జీలకర్ర, సోంపు, పటికి బెల్లం,
ఉమ్. బాగుంది, బ్రహ్మాండంగా.
మిరియాల పొడి.
తర్వాత మిరియాల పొడాను, ఊన కొంచెం చాట్ మసాలా. బాగానే ఉందా?
ఓకే.
బాగుంది బ్రహ్మ, స్పైసీ బాగుంది.
పద్మ చాలా బాగా చేశారు. నేను తాగి చూశాను. నేను కొంచెం ఇంటికి తీసుకెళ్తాను.
ఓకే, అలాగే.
అజీర్తి, వాంతులు అన్నిటికి కూడా మంచి
డ్రింక్
డ్రింక్ బాగుంది నిజంగా.
బాగుంది, చాలా బాగుంది. జీరా
చాలా బాగుంది.
కానీ చాలామంది తలనొప్పి వస్తుంది కాబట్టి ఎక్కువగా అదొకటను, అజీర్తి కూడా చాలామందికి ఉంటుంది.
అవును,
చాలా హెల్తీ ముందు ఇది.
అన్నం సహించకపోవడం అవన్నీ ఉంటున్నాయి ఇప్పుడు అందరికీ.
అవును, మంచి డ్రింక్ చూపించావు పద్మ, thank you.
డ్రింక్ చాలా thank you.
ఈ వీడియో నచ్చితే
సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే.
ఓకే, మా పద్మకి కామెంట్ పెట్టండి.
thank you.
బాయ్ చెప్పండి. Bye bye.
Bye.